శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 76వ దశకం ఉద్ధవుడి దౌత్యం, అంటే ఉద్ధవుడి రాయబారం అన్నమాట. గత్వా సాందీపనిమధశ్చతుష్షష్టిమాత్రైరహూభి సర్వజ్ఞస్త్వం సహ ముసలినా సర్వవిద్యా గృహీత్వా పుత్రం నష్టం యమనిలయనాదాహృతం దక్షిణార్ధం దత్వా తస్మై నిజపురమగా నాదయన్ పాంచజన్యం. స్వామి, నీవు సర్వజ్ఞుడవైనప్పటికీ లోకమర్యాదననుసరించి నీ అన్న బలరామునితో కలిసి విద్య నేర్చుకోవడానికి సాందీపని ముని దగ్గరికి వెళ్ళావు. అక్కడ కేవలం 64 రోజుల్లో 64 విద్యలు నేర్చుకున్నావు. నీ గురుపుత్రుడు మరణించగా అతన్ని యమలోకం నుండి తిరిగి తీసుకువచ్చి గురుదక్షిణగా సాందీపనికి సమర్పించావు. ఇవన్నీ చేసి ఆనందంగా నీ పాంచజన్య శంఖాన్ని ఊదుతూ మధురా నగరానికి తిరిగి వచ్చావు. అంటే పరమాత్మ కనిపిస్తే ఎలాంటి వరం కోరుకున్నారో చూసారా? అంటే సంసారులకి అది తప్పించి ఏదీ తెలియదు. పరమాత్మ ఎదురుగుండా ఉన్నా సరే మనలో ఉన్న సంసారం అలాంటిదనమాట, అంత బంధాన్ని కలిగిస్తుంది. తల్లి అదే ఆవరాన్నే కోరింది. అవునా? ఇదివరకు పోయిన పిల్లలందరినీ కావాలని ఏడుగురిని కృష్ణయ్య, ఇక్కడ గురుపత్ని కూడా అదే కోరింది. స్మృత్వా స్మృత్వా పశు పశుదృశ ప్రేమ భార ప్రణున్నా కారుణ్యేన త్వమపి వివస ప్రాణినోరుద్ధవంతం కిం చామోష్మై పరమసుహృదే భక్తవర్యాయ తాసాం భక్త్యోద్రేకం సకలభువనే దుర్లభం దర్శయిష్యన్. మధురా నగరానికి రాగానే నీ మీద గాఢమైన అనురాగంతో ఎప్పుడూ నిన్నే తలచుకుంటూ విరహవేదన అనుభవిస్తున్న గోపికలకి ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నావు. వారి మీద నీకు దయ కలిగింది. తర్వాత నీ మీద ముల్లోకాలలో ఎవరికీ లేనంత గాఢమైన ప్రేమ భక్తి గోపికలకి ఉన్నాయనే విషయం, అంటే గోపికలకి ఉన్నాయనే విషయం నీ ప్రియమిత్రుడని ఉద్ధవుడికి తెలియచేయాలని భావించి వెంటనే అతన్ని పిలిచి ఒక సందేశాన్ని చెప్పి గోకులానికి పంపించావు. త్వన్మాహాత్మ్యా ప్రధీమపి సునం గోకులం ప్రాప్య సాయం త్వద్వార్తాభిర్బహుసరమయ మాసనందం యశోదాం ప్రాతర్దృష్ట్వా మణిమయరథం సంకితా పంకజాక్ష్య శ్రుత్వా ప్రాప్తం భవదనుచరం త్యక్తకార్యాసమీయు. నీ పవిత్ర పాదస్పర్శతో పునీతమైన కారణంగా సకల సౌభాగ్యాలతో తులతూగుతున్న గోకులానికి మునిమాపు వేళ చేరుకున్నాడు ఉద్ధవుడు. నందగోపుడికి యశోదాదేవికి నీ క్షేమ సమాచారం చెప్పాడు. మర్నాడు ఉదయాన్నే నందగోపుడు ఇంటి దగ్గర ఉన్న మణిమయ రథాన్ని చూడగానే గోపికలందరిలో కుతూహలం బయలుదేరింది. ఆ రథం మీద వచ్చింది నీ ప్రియమిత్రుడైన ఉద్ధవుడిని తెలుసుకుని తాము చేస్తున్న పనులన్నీ వదిలి అతన్ని కలుసుకోవడానికి వారంతా బయలుదేరారు. దృష్ట్యా చైనం త్వదుపమలస వేషభూషాభిరామం స్మృత్వా స్మృత్వా తవ విలసితానుచ్చకై తాని తాని వృద్ధాలాపా కథమపి పునర్గద్గదాం వాచమూచు సౌజన్యాదీన్నిజపరభిదామప్యలం విస్మరంత్యా. నీ మిత్రుడైన ఉద్ధవుడు నీలాగానే ఆభరణాలు ధరించి చూపురులకు నీలానే కనిపిస్తున్నాడు. దూరం నుంచి అతన్ని చూసి నీతో జరిపిన రాసలీలల్ని పదే పదే గుర్తు తెచ్చుకున్నారు గోపికలు. ఎంతసేపటికి అతడితో మాట్లాడలేకపోయారు. కొద్దిసేపటికి వారు తేరుకుని స్వపరభేదం మరిచిపోయి తడబడుతున్న స్వరంతో అతడితో ఇలా అన్నారు. ఇక్కడ స్వపరభేదం ఎందుకు మర్చిపోయారంటే అక్కడ ఉన్నది కృష్ణయ్యలాగే కృష్ణయ్యే అనే భావన కలిగింది. ఆయనకు వేరే పురుషుడు అనే భావం వాళ్ళకి కలగలేదనమాట. అందుకని ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అలాగా తడబడుతున్న మాటలతో మాట్లాడారు. శ్రీమన్ కిం త్వం పితృజనకృతే ప్రేషితో నిర్ధయేన క్వాసౌ కాంతో నగర సుదృశాం హా హరే నాథపాయ ఆశ్లేషాణామృతవపుషో హంతతే చుంబనాన ఉన్మాదానాం కుహకవచసాం విస్మరేత్ కాంతకావా. శ్రీమాన్, శ్రీకృష్ణుడు నిర్దయుడై తన తల్లిదండ్రులకి తన క్షేమ సమాచారాలు చెప్పడానికే నిన్ను పంపించాడు. మధురా నగరంలో ఉన్న అందమైన స్త్రీల మోహంలో పడ్డ శ్రీకృష్ణుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? హా హరి నాథ, మమ్మల్ని రక్షించు. ప్రియతమా, అమృతంలాంటి నీ దివ్య ఆలింగనాలని, చుంబనాలని, అల్లరి చిలిపి చేష్టల్ని, నీ కపట వచనాల్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. రాసక్రీడాలులిత విమలం లులితలలితం విశ్లధస్కేశపాశం మందోద్భిర్నశ్రమజలకణం లోభనీయం త్వదంగం కారుణ్యాబ్ధే సకృదపి సమాలింగుతుం దర్శయేతి ప్రేమోన్మాదాద్భువనమదన త్వత్ప్రియాస్త్వాం విలేపు. ఓ కరుణారస సముద్రుడా, రాసలీల సమయంలో చక్కని కదలికతో నీ రూపం ఎంతో సుందరంగా ఉంది. రాసనృత్యంలో శ్రమతో అలసిన నీ నుదుటిపై పడ్డ కేశపాసాలు అందంగా ఉన్నాయి. నీ వంటికి పట్టిన చెమట బిందువులు ముత్యాల్లాగా ఉన్నాయి. ఆనాటి నీ దివ్య సుందర రూపాన్ని ఒక్కసారి మాకు చూపితే మేము ఆ రూపాన్ని గాఢంగా కౌగలించి ఉంటామని అంటూ ఆ గోపికా స్త్రీలు నీ మీద ఉన్న ప్రేమ అతిశయించటంతో తీవ్రంగా విలపించారు. ఏవం ప్రాయైర్వివసవచనారాకుల గోపికాస్థ త్వత్సందేశై ప్రకృతిమనయ శోధ విజ్ఞానగర్భై భూయస్తాభిర్ముదితమతిభిః త్వన్మయీభిర్వధూభిః తత్తద్వార్తా సరసమనయత్ కానిచిద్వాసరాణి. ఆ విధంగా నీ మీద గాఢమైన భక్తి కలిగిన గోపికలు తన్మయత్వంతో తమ దురదృష్టానికి విలపిస్తూ అసంబద్ధంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు విన్న ఉద్ధవుడు తత్వజ్ఞానంతో నిండిన నీ సందేశాన్ని వారికి వినిపించి వారి మనసులకి ప్రశాంతత చేకూర్చాడు. అలాగే నీ దివ్య లీలా విలాసాలని, నీవు చేసిన సాహసకృత్యాలని వారికి వినిపిస్తూ ఆ గోపికలందరికీ ఆనందాన్ని చేకూర్చిన ఉద్ధవుడు కొంతకాలం వారి మధ్యే గడిపాడు. త్వత్ప్రోద్ఘానై సహితమనిసం సర్వతో గేహకృత్యం త్వద్వారైవ ప్రసరతి మిధశ్చైవ వచోత్సాపలాపా చేష్టాప్రాయద్వద స్వదనుకృతయస్మన్మయం సర్వమేవం దృష్ట్యా తత్ర వ్యముహదధికం విస్మయాదుద్ధవోయం. స్వామి, గోకులంలో గోపికా స్త్రీలందరూ తమ ఇంటి పనులు చేసుకుంటున్నప్పటికీ నిరంతరం దివ్యలీలనే గానం చేసుకున్నారు, అంటే గానం చేస్తున్నారు. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు కూడా నీ విషయాలనే ప్రస్తావించుకుంటారు. కలలో కూడా నిరంతరం నిన్నే స్మరిస్తున్నారు. ఇలా సమస్తాన్ని లీలామయంగానే భావిస్తూ సంచరిస్తున్న గోపికల మధుర భక్తిని చూసి ఉద్ధవుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇదే శ్రీ కృష్ణయ్య భగవద్గీతలో చెప్పారు. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతం పరస్పరం కథయంతస్య మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ అన్నారు. అంటే భక్తులు ఎప్పుడూ కూడా లౌకిక విషయాలు మాట్లాడుకోరు. ఎవరైనా లౌకిక విషయాల్లో మాట్లాడుతున్నారు అంటే ఉదయం లేగానే ఈరోజు మనం యూట్యూబ్లో ఏం పెడదాము అని సమాచారాలన్నీ సేకరించి వాళ్ళకి అదే పని అనమాట. కానీ కృష్ణ భక్తులు ఎలా ఉంటారో ఇక్కడ చెప్తున్నారు కదా. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతం పరస్పరం కథయంతస్య మాం తుష్యం అనతుష్యంతి చ రమంతి చాన కదా. ఆ నా మాటలే చెప్పుకుంటూ నన్నే స్మరిస్తూ వాళ్ళ చిత్తంలో వాళ్ళు ఆనంద పడుతూ ఉంటారన్నమాట కృష్ణయ్య. రాధాయా మే ప్రియతమమిదం మత్ప్రియైవం బ్రవీతి త్వం కిం మైనం కలయసి సఖే మానినీ మత్ప్రియేవ ఇత్యాద్యేవ ప్రవదతి సఖి త్వత్ప్రియో నిర్ధనే మాం ఇద్దం వాదైరరమయదయం త్వత్ప్రియాముత్పలాక్షి. ఉద్ధవుడు రాధాదేవి దగ్గరికి వెళ్ళి ఆమెతో, ఇదంటే రాధకి ఎంతో ఇష్టం, నా రాధాదేవి ఇలా మాట్లాడుతుంది, మిత్రమా చిన్న మాటలకే అలాగే నా ప్రియ రాధలాగా నీవు కూడా మౌనంగా ఉన్నావా అని శ్రీకృష్ణుడు ఏకాంతంలో తనతో ఆమె గురించి పలికిన మాటల్ని ఆమెకి చెప్పి సంతోషపెట్టాడు. ఏషామీద్రాగనుపగమనం కేవలం కార్యభారాత్ విశ్లేషేపి స్మరణ దృఢత సంభవాన్మాస్తు ఖేద. బ్రహ్మానందే మిలతి నచిరాత్ సంగమో వా వియోగ తుల్యో వా స్యాదితి తవ గిరా శోకరో నిర్వ్యధాస్థ. తర్వాత ఉద్ధవుడు ఇతర గోపికలందరి దగ్గరికి వెళ్ళి వారితో, గోపికలారా, నేను త్వరలోనే గోకులానికి తిరిగి వస్తాను. పనులు ఒత్తిడి కారణంగా నేను మధురలో ఉండాల్సి వచ్చింది. మీరేమీ బాధపడవద్దు. వియోగం మన మధ్య ప్రేమను ఇంకా పెంచుతుంది. త్వరలోనే మీకు బ్రహ్మానందాన్ని కలుగజేస్తాను కనుక సంయోగ వియోగాలు రెండూ మీకు సమానంగానే ఉంటాయి అని నీవు చెప్పిన సందేశాన్ని తెలిపి వారి బాధల్ని కొంత పోగొట్టావు. ఏవం భక్తి సకల భువనేనే క్షితానశ్రుతావా కిం శాస్త్రౌఘై కిమిహ తపసా గోపికాభ్యో నమోస్తు. ఇత్యానందాకులముపగతం గోకులాదుద్ధవంతం దృష్ట్యా హృష్టో గురుపురపదే పాహి మామయోగ.
ఈ విధమైన గోపికల భక్తి ఏ లోకంలోనూ కని విని ఎరుగము. శాస్త్రాధ్యయనాలు, కఠోరమైన తపస్సులు ఎందుకు? పరమభక్తులైన ఈ గోపికలకి ఎంత నమస్కరించినా తక్కువే అని అనుకుంటూ ఆనందపరవశుడైన ఉద్ధవుడు గోకులం నుంచి మధురకు బయలుదేరాడు. తిరిగి వచ్చిన ఉద్ధవుడు గోపికలకి నీపై ఉన్న మధుర భక్తిని గురించి చెప్పగా విని ఆనందించిన గురువాయుపురాధీశ శ్రీకృష్ణ, నా వ్యాధులని రూపుమాపి నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.